హైదరాబాద్లో ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారా? అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే అర్బన్ ఇన్ఫ్రా డెవలపర్స్ని సంప్రదించండి.
మేడం, ఈ మధ్య అమౌంట్ ఎక్కడ పడితే అక్కడ మొబైల్ లోన్స్లో కూడా, మొబైల్ యాప్లో కూడా తీసుకుంటున్నారు. అవి కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు, సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
అవును అవును
యా, దీని మీద అసలు మీ విశ్లేషణ?
See, actually N B F Cs, non banking financial institutions కానీ బ్యాంక్స్ కానీ ఆర్బీఐ పర్మిషన్తోని లోన్స్ ఇస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇలా కాకుండా కొంతమంది ప్రైవేట్ పర్సన్స్ ఏం చేస్తున్నారు అని అంటే ఒక వెబ్సైట్లు క్రియేట్ చేసుకోవడము, వాళ్ళ సొంత యాప్స్ క్రియేట్ చేసుకొని ఈ ఎవరైతే అవసరం ఉంటారో, డబ్బు గురించి సర్చ్ చేస్తూ ఉంటారో లోన్స్ గురించి, వాళ్ళ డేటా పుల్ చేసుకొని వీళ్ళు వాళ్ళని అప్రోచ్ అయ్యి అనధికారికంగా వీళ్ళకి ఏ లైసెన్స్ లేకపోయినా వీళ్ళు దోపిడీదారులు చెప్పాలంటే.
హ్మ్. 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 ఓకే.
ఈ మూడు మూడు రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి, పది రూపాయల వడ్డీకి వీళ్ళ అవసరాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
చేసుకున్న తర్వాత ఈ డబ్బు ఎప్పుడైతే ఈఎంఐ వీళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉంటారు చూడండి, అప్పుడు అన్ని ఇల్లీగల్ మెథడ్స్ అనేవి చూస్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఫోటోలు మార్ఫింగ్ కానివ్వండి, లేదో డిఫెమేషన్ కానివ్వండి, బెదిరించడము, క్రిమినల్ ఇంటిమిడేషన్, ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇట్లాంటి వాటి పట్ల ప్రజలు అవగాహనతో ఉండాలి.
హ్మ్.
ఏదైనా మీరు లోన్స్ కావాలంటే ప్రాపర్ బ్యాంక్స్ని, ఎన్బిఎఫ్సిస్ని అప్రోచ్ అవ్వండి, కానీ ఎవడంటే వాడు డబ్బు ఇచ్చేస్తా అంటే తీసుకోకండి, వాళ్ళు దొంగలు.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం కూడా ఒకటి జారీ చేసినట్టుంది, అంటే వాళ్ళకి పది సంవత్సరాలు జైలు శిక్ష.
ఎస్ ఎస్ ఇది ఆర్బీఐ గైడ్ లైన్స్ కానీ ఆర్బీఐ నుంచి పర్మిషన్ లేకుండా ఎవరైతే ఈ బ్యాంకింగ్ వ్యవస్థని ఆపరేట్ చేస్తున్నారో, అంటే ఈ లోన్స్ ఇవ్వడము ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళకి పది ఏళ్ళు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
So be aware of this fraudsters.
yeah!
నేను చెప్పేది ఏంటి అంటే,
హ్మ్. ఎస్ మేడం, చాలా బాగుంది మేడం ఈ సెక్షన్. యాక్చువల్గా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు.
yes
మనం ఎంతమంది ఎంత అవేర్నెస్ క్రియేట్ చేసినా కానీ ఇలాంటి గవర్నమెంట్ కూడా ఇలాంటి రూల్స్ తెస్తేనే దీన్ని అరికట్టే అవకాశం ఉంది. Thank you so much madam.
yes thank you.